Welcome back to my channel Ala mi siri tho. ఇవాళ చేయబోయే రెసిపీ మజ్జిగ చారు అండి. సింపుల్గా అయిపోద్ది. ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు, పచ్చెనపప్పు, సాయమపప్పు, జీలకర్ర, కరివేపాకు ఎక్కువ వేసుకుని వెల్లుల్లిపాయ గబ్బాలు దంచి వేసి పసుపు వేసుకుని 4-5 పచ్చిమిరపకాయలు వేసి మనం లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. నేను పావు లీటర్ పెరుగు అనమాట. మీరు ఎక్కువ కారం తింటే ఇంకొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోండి. తర్వాత మనం ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు కోసి పక్కన పెట్టుకుని ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేపిన పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, ఉప్పు వేసి ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మనం పోపులో ఈ గ్రైండ్ చేసిన పేస్ట్ వేసి ఈ ఉల్లిపాయ ముక్కలను కూడా వేసి తిప్పి ఇప్పుడు ఈ పెరుగును వేసి మిక్స్ చేసుకుంటే పెరుగు చారు రెడీ అండి. మనకి ఎంత లూజ్ కావాలో అంతా మనం కొంచెం వాటర్ పోసుకోండి. పెరుగు చారు కొత్తిమీర వేసుకుంటే రెడీ అయిపోద్ది అనమాట. మేము చిక్కగా తింటాం, అందుకే నేను కొంచెమే వాటర్ పోస్తున్నానండి. చాలా ఈజీ అండి. చాలా చలవ కూడా, హెల్త్కి చాలా మంచిది. అలాగే మన బాడీలోకి పచ్చిమిరపకాయ రోజుకు ఒకటన్నా వెళ్ళాలండి, హెల్త్ బెనిఫిట్ ఉంది. అసలుకి అన్నంలోకి నేనైతే టమాటా పచ్చడి వేసుకుని ఈ మజ్జిగ చారు వేసుకుని అరటికాయ వేపు నంచుకుంటే సూపర్ అండి. ఈ రెసిపీ నచ్చితే కనుక like, share, subscribe my channel.